వీళ్ళ ఇంట్లో పెంచుకుంటున్న బాతు డైలీ గుడ్లు పెడుతుంది. అయితే అనుకోకుండా ఒకరోజు ఒక గుడ్డు కింద పడిపోయి పగిలిపోతుంది. అందులో ఒక గట్టి పదార్థం ఉంటుంది. అది ఏంటా అని చూస్తారు, ఏమీ అర్థం కాదు. ల్యాబ్లో టెస్టులు చేస్తే అది గోల్డ్ అని అర్థమవుతుంది. వెంటనే ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆవిడకి చెప్తాడు, మన బాతు బంగారు గుడ్లు పెడుతుంది, ఇక మన ప్రాబ్లమ్స్ అన్నీ పోయినాయి, మనం కోటీశ్వర్లు అయిపోతామని చెప్పి చెప్తాడు. అయ్యో, ఇంతకు ముందే ఆ బాతుని ఫామ్ అతనికి అమ్మేశానండి అని చెప్పి ఆవిడ చెప్తుంది. వెంటనే వెళ్ళి ఆ బాతుని తీసుకొద్దాం పదా అని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్ ముగ్గురు కూడా బయలుదేరుతారు. ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి ఫామ్ అతన్ని అడిగి లోపలికి వెళ్ళి చూసేసరికి ఆ బాతులన్నీ ఒకలాగే ఉంటాయి. అందులో వాళ్ళ బాతు ఏదో కూడా వాళ్ళకి అర్థం కాదు. వెతికి వెతికి అలిసిపోతారు. ఆ అబ్బాయి నిరాశతో గేటు తీసి బయటికి వస్తాడు. ఆ బాతులన్నీ కూడా బయటికి వచ్చి పక్కనే ఉన్న కాలువలోకి వెళ్ళిపోతాయి. ఈ ఫామ్ అతను వీళ్ళని కూడా తిడతాడు. లాస్ట్కి ఆ అబ్బాయి వెళ్తుంటే వాళ్ళ బాతు ఆ అబ్బాయి వెనకాలే వెళ్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఆ అబ్బాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.